మన నమ్మకమే వాళ్ళకు ఆయుధం, మన నమ్మకమే వాళ్ళకు. 30,000 ఆర్డర్ వస్తుంది కదా, ఒక 10,000 ఖర్చులకు పోయినా 20,000 మిగులుతాయి. సరే, ఈ డబ్బులు ఎవరికి కొట్టాలి, వచ్చి తీసుకుంటారా లేకపోతే నేను అక్కడ వచ్చి కట్టాలనా అని అడిగిండు. 30 డేట్ నాడు అతను ఫోన్ చేసిండు. గతం ఆయన ఫోన్ కలుస్తలేదు, ఫోన్ కలిసినా ఎత్తుతలేడు. మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసం చేసేటోళ్ళు ఎక్కడో ఉండరు, మన పక్కనే ఉంటారు. అందరికీ నమస్తే, నా పేరు రాజు. ఈరోజు నేను చెప్పబోయే విషయం పూర్తిగా చివరిదాకా అందరూ జాగ్రత్తగా ఉండండి, ఎవరు మోసపోకండి. ఎవరు మోసపోకండి అనే మాట అయితే నేను చాలాసార్లు వింటుంటా. ఈ మధ్యలో వీడియోలలో కానీ అందరు చెప్పడం కానీ చిన్నప్పటి నుంచి వింటున్నా చెప్తుంటే, వీడియోలలో కూడా ఈ మధ్యకాలంలో చాలామంది ఎవరు అలా మోసపోకుండా అని వీడియోలు కూడా చేస్తారు కదా, అవి కూడా చూసిన. కానీ నాకు జరిగి నా వరకు వచ్చి అంతవరకు అయితే నేను ఎప్పుడు గమనించలేదు. నా వరకు వచ్చిన దాని విషయం అంటే తర్వాత మాట్లాడతా, కానీ దాని ఈ టైం రాలేదు. వచ్చిన తర్వాత నాకు జరిగిన విషయాన్ని కూడా చెప్తా. ఇప్పుడైతే మా ఫ్రెండ్కు జరిగింది మోసం. ఆ మోసం గురించి నేను చెప్పుదామని వచ్చిన. తెలియని వాళ్ళు తెలుసుకొని జాగ్రత్త పడతారు. ఆల్రెడీ మోసపోయిన వాళ్ళు ఈ విషయం తెలుసుకొని మోసాలు ఇలా కూడా ఉంటాయని జాగ్రత్త పడతారనే ఆలోచనతోటి నేను ఈ వీడియో చేస్తున్నా. మోసగలతన జాగ్రత్తగా ఉండాలి. మోసం చేసేటోళ్ళకు అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఒక్కడు 10 మందినైనా మోసం చేయొచ్చు, 100 మందినైనా మోసం చేయొచ్చు. వానికి అవకాశాలు ఎక్కువనే ఉంటాయి. వాని జీవితం అదే కాబట్టి వాడు దొరికేంత వరకు, వానికి తగిన శిక్ష పడేంత వరకు అయితే వాడు మోసం చేస్తూనే ఉంటాడు. కానీ మోసపోయేటోళ్ళు మాత్రం ఒకరి చేతిలో మోసపోయినామంటే మాత్రం జాగ్రత్త పడాలి. ఇంచుమించు అయితే మోసపోకుండానే జాగ్రత్తగా ఉండాలి. కానీ ఒకసారి మోసపోయినామంటే జాగ్రత్తగా ఉండాలి, దాన్ని గుణపాఠంగా తీసుకొని జాగ్రత్తగా ఉండాలి. పదే పదే మోసపోయినామంటే అది మన తెలివి తక్కువతనం అవుతుంది తప్పిస్తే ఇంకొకటి కాదు. ఈ మోసపోవడానికి గల కారణాలు కూడా కొన్ని రకాలు ఉంటాయి. అవి ఏంటంటే, ఎవరిని పడితే వాళ్ళను గుడ్డిగా నమ్మడం, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియకపోవడం, అత్యాశ పోవడం, ఇలాంటివన్నీ మనం మోసపోవడానికి కారణాలు. ఇవన్నీ విషయాలు పక్కకు పెట్టేస్తే ఈరోజు నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మా ఫ్రెండ్కు జరిగిన మోసం చెప్పాలనుకుంటున్నా. అయితే మా ఫ్రెండ్కి ఏం జరిగిందంటే, మా ఫ్రెండ్ పాన్ షాప్ ఉంటుంది. అక్కడ పాన్ షాప్ దగ్గర రోజు ఒక వ్యక్తి, కొత్త వ్యక్తి ఒక వారం రోజుల పాటు రోజు ఉదయం రావడం, పాన్లు తీసుకొని ఆయనకు అవసరమైన సోంపులా ఇంకేంటో సిగరెట్ లాంటివి అవి తీసుకొని రోజు వారం రోజులు కంటిన్యూగా రోజు ఉదయం సాయంత్రం అతని దగ్గర వచ్చి తీసుకొని పోయిండు. అక్కడ ఏం పనికి పోతుండో తెలియదు, అతని ఏ ఊరో కూడా తెలియదు. మా ఫ్రెండ్ అడగలే, ఆయన చెప్పలే. వారం రోజుల తర్వాత ఆయన ఒక పాన్ తీసుకొని సిగరెట్ తాగుకుంటా ఆగి, మా ఫ్రెండ్ని పేరు అడిగిండు. పేరు అడిగిన తర్వాత నేను ఒక ఆర్డర్ చెప్తా, పాన్లు కట్టాలి ఫంక్షన్లో, మీరు చేయగలుగుతారా పాన్లు అని చెప్పేసి మా ఫ్రెండ్ని అడిగిండు. అంటే ఆర్డర్లు అయితే చేస్తాము, ఎందుకు చేయమని చెప్పేసి మా ఫ్రెండ్ అన్నాడు. ఎంతో కొంత డబ్బులు వస్తాయి కదా, ఆర్డర్లు అయితే ఒకటే తానా, మనకు కొన్ని డబ్బులు ఎక్కువ వస్తాయి కదా అన్న ఆలోచనతోటి మా ఫ్రెండ్ కూడా ఓకే చెప్పిండు. చెప్పిన తర్వాత పాన్లకు ఎంత అనేది రేటు మాట్లాడుకున్నాడు. స్వీట్ పాన్లు ఒక ఫంక్షన్లో, అది గవర్నమెంట్కి సంబంధించిన మీటింగ్ ఉంది నాగర్కర్నూలు డిస్టిక్లో, నేను దానికి ఫుడ్ కాంట్రాక్ట్ తీసుకున్నా, వంటలు అయితే మేము చేసుకుంటాము, పాన్లు మాత్రం నువ్వు చేయాలి అని చెప్పేసి అతనికి నమ్మించేసిండు. నమ్మించిన తర్వాత నీ ఆధార్ కార్డు, ఇది గవర్నమెంట్ మీటింగ్ కాబట్టి నీ ఆధార్ కార్డు ఇయ్యి, నీ అడ్రస్ మొత్తం నాకు ఇయ్యి, నీ ఫోన్ నెంబర్ ఇయ్యి, నేను అక్కడ వెళ్ళి ఆర్డర్ నీకు కన్ఫర్మ్ చేసి నేను నీకు ఫోన్ చేస్తానని చెప్పేసి అతని ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు, అతని పూర్తి అడ్రస్ అయితే తీసుకొని పోయిండు. తీసుకొని పోయిన తర్వాత మధ్యాహ్నం 1-2 గంటలకు ఫోన్ చేసిండు. ఈయన వచ్చి ఆయన అడ్రస్సు, ఫోన్ నెంబరు ఇవన్నీ తీసుకొని పోయిందేమో ఉదయం 9 గంటలకు, మధ్యాహ్నం 1-2 గంటలకు ఫోన్ చేసిండు. ఫోన్ చేసిన తర్వాత మీకు పాన్లు కట్టే ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోయింది, నేను పైన ఆఫీసర్లతో మాట్లాడినా ఓకే అయిపోయింది, నీ అడ్రస్ గిడ్రస్ మొత్తం తీసుకున్నారు, నీకు ఒకటి లెటర్ వస్తుంది, నీ అకౌంట్ నెంబర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది, నీకు డబ్బులు కూడా మొత్తం అందులోనే పడతాయి, ఒక 4 రోజుల తర్వాత అడ్వాన్స్ ఇస్తారు నీకు, ఆ తర్వాత నువ్వు ఆర్డర్ డేట్ చెప్తాం, అక్కడ వచ్చి మీరు పాన్లు కట్టాల్సి ఉంటుంది, ఫస్ట్ అయితే మీకు అడ్వాన్స్ ఇస్తాము అని చెప్పేసి ఫోన్ పెట్టేసిండు. పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకొక గంటకు ఫోన్ చేసిండు. మళ్ళీ ఇంకొక గంటకు ఫోన్ చేసి, బాబు నీకు ఆర్డర్ కన్ఫర్మ్ అయింది కానీ మీరు గ్యారంటీగా చేస్తారో చేయరో అన్న నమ్మకం లేదు కదా, ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు కదా, మీరే ఒక 5,000 కట్టాల్సి ఉంటుంది, కడితే మాత్రం గవర్నమెంట్ కాదు, కడితే మాత్రం ఆర్డర్ మీకు కన్ఫర్మ్ అయిపోతుంది, నెక్స్ట్ టైం ఇంకేదైనా ఆర్డర్ ఉంటే మాత్రం ఏది అవసరం లేకుండా వాళ్ళు చేస్తారు, ఎందుకంటే కొత్తగా చేస్తున్నావు కదా నమ్మకం లేదు, మేము మీకు ఒక 30,000 ఆర్డర్ చెప్తున్నాం, ఒక 5,000 అయితే నువ్వు మాకు ఫస్ట్ డిపాజిట్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి ఇతను చెప్పిండు. ఇతడు ఏం చేసిండంటే 30,000 ఆర్డర్ వస్తుంది కదా, ఒక 10,000 ఖర్చులకు పోయినా 20,000 మిగులుతాయి, ఇప్పుడు ఈయన కొట్టమన్న 5,000 కూడా పోయినా కానీ 15,000 మిగులుతాయి నాకు. ఇతను లెక్కేసుకున్నాడు. ఇతను చెప్పిన లెక్క ప్రకారం అయితే నాకు 30,000 వస్తాయి, 30,000లో ఒక 10,000 ఖర్చులకు పోతాయి, 10,000 అంటే ఒకవేళ ఈయన 5,000 నాకు రిటర్న్ ఇచ్చినా ఇవ్వకపోయినా వచ్చినా రాకపోయినా కానీ నాకు 15,000 మిగులుతాయి, ఒకవేళ ఈ 5,000 కూడా రిటర్న్ ఇస్తే 20,000 మిగులుతాయి అన్న ఆలోచనతోటి ఏం చేసిండు, నేను సరే, ఈ డబ్బులు ఎవరికి కొట్టాలి, వచ్చి తీసుకుంటారా లేకపోతే నేను అక్కడ వచ్చి కట్టాలనా అని అడిగిండు. అడిగితే ఏం అవసరం లేదు, నేనే కట్టేస్తా, అప్రూవల్ లెటర్ తీసుకొచ్చి నీకు ఇస్తా అని చెప్పేసి చెప్పిండు. చెప్పి నా అకౌంట్లోకే డబ్బులు కొట్టమని అతను చెప్పిండు. చెప్పిన తర్వాత ఇతను ఏం చేసిండు, నమ్మిండు, 5,000 అతను కొట్టేసిండు. కొట్టేసిన తర్వాత ఎమ్మడే ఫోన్ చేసిండు, డబ్బులు కొట్టిన చూడు చూసుకుంటే వచ్చినాయి అని చెప్పిండు. వచ్చినాయని చెప్పిన తర్వాత ఆయన ఒక డేట్ చెప్పిండు. ఈ డేట్ రోజు ఆ మీటింగ్ ఉంటుంది, ఆ మీటింగ్లో భోజనాలు ఉంటాయి, భోజనాలతో పాటు మీరు పాన్లు కట్టాల్సి ఉంటుంది, ఈ డేట్ అని ఒక డేట్ చెప్పిండు. డేట్ చెప్పిన తర్వాత ఈయన ఫోన్ పెట్టేసి, ఈయన డబ్బులు కట్టి ఆర్డర్ చెప్పిన దానికి ఒక 4 రోజులు టైం ఉన్నది. 4 రోజులలో ఈయన పోయి పాన్లు కట్టాలి అక్కడ. అయితే ఈయన అదే రోజు కొన్ని డబ్బులు జమ చేసుకొని మళ్ళీ సామాన్లకు అన్నీ ఆర్డర్ ఇచ్చుకొని, పాన్లకు కావాలంటే ఆకులు, దాంట్లో కావాల్సిన సామాన్లు అవన్నీ ఉంటాయి కదా, ఆ పోకలు ఆకులు ఏంటి ఏంటో అవన్నీ తెచ్చుకున్నాడు. ఒక 10,000 ఖర్చు పెట్టేసి అవి తెచ్చుకున్నాడు. ఈయనకు 5,000 కొట్టిండు. డేట్ వచ్చింది 29 డేటు, తెల్లారితే 30, 30 అంటే 29 నాడు అన్ని సామాన్లు తెచ్చుకున్నాడు. 30 డేట్ నాడు అతను ఫోన్ చేసిండు. కథం ఆయన ఫోన్ కలుస్తలేదు, ఫోన్ కలిసినా ఎత్తుతలేడు. 30 డేట్ అయిపోయింది. తెల్లారితే ఫస్ట్ నాడే ఆర్డర్, ఫస్ట్ నాడు లేదు ఏం లేదు, ఫస్ట్ నాడు ఏకంగా ఫోన్ వేసి స్విచ్ ఆఫ్ చేసిండు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఫోన్ కలుస్తలేదు. నేను ఇచ్చిన 5,000 పోయినాయి, వచ్చే లాభం పోయింది, సామాన్లు తెచ్చుకున్న 10,000 అవి లాస్. సామాన్లు అంటే షాప్లో ఎంతో కొంత అమ్ముకుంటాడు, సామాన్లలో ఎంతో కొంత మిగులుతుంది, కానీ మొత్తం పైన కనీసం 10,000 లాస్ అయినా మా ఫ్రెండ్కి వచ్చింది. జరిగింది ఈ విషయం జరిగింది అయితే పోయిన నెలల. నేనైతే ఇప్పుడు వీడియో రికార్డింగ్ చేస్తున్నా, చెప్తున్నా. ఈ విషయం తెలియని వాళ్ళు తెలుసుకొని కొంచెం జాగ్రత్త పడతారని, ఆల్రెడీ మోసపోయిన వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కూడా ఇలా కూడా మోసాలు ఉంటాయని తెలుసుకొని వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉంటారన్న ఆలోచనతో ఈ వీడియో చేసి చెప్తున్నా. జాగ్రత్తగా ఉండండి, ఎవరు మోసపోకండి. మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసం చేసే వాళ్ళు ఎక్కడో ఉంటారు, మన పక్కనే ఉంటారు. మన నమ్మకమే వాళ్ళకి ఆయుధం, మన నమ్మకమే వాళ్ళకి సంపాదన, మన నమ్మకమే మనకు మోసం. ఎవరిని పడితే వాళ్ళను గుడ్డిగా నమ్మొద్దు, అత్యాశ పోవద్దు, మోసపోవద్దు, జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.